అనకాపల్లి జిల్లా సబ్బవరం శివారు చిన్న గొల్లెలపాలెం శ్రీ ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద వారాహి క్రియేషన్స్ చిత్రం షూటింగ్ గురువారం సందడిగా మారింది. గ్రామీణ నేపథ్యంలో తయారవుతున్న రజనీ కళ్యాణం చిత్ర దర్శకుడు రజనీ కళ్యాణ్ పల్లా దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం షూటింగ్ తన తల్లిదండ్రులు సబ్బవరం ఉప సర్పంచ్ మండల లక్ష్మణరావులు క్లాప్ కొట్టగా ప్రారంభమైంది. ఈ చిత్రంలో నటించే నటీనటులను దర్శకుడు రజనీ కళ్యాణ్ మీడియా పరిచయం చేశారు. ఈ చిత్రంలో నటీనటులుగా నారా ప్రసాద్, గండి గోవింద్, ముర్రి లక్ష్మణ్, కర్రి రాజు, గండి కనకరాజులు పాల్గొంటున్నారని, ఈ చిత్రానికి కెమెరామెన్ గా Ramana, dance master Dali Naidu, fight master Santosh Kumar, రచయిత డి శ్రీనివాసరావు, నిర్మాతలు పల్లా సత్యనారాయణ, పల్లా అప్పలనాయుడులు వ్యవహరిస్తున్నారని అన్నారు.
Camera action.
అమ్మా స్వాతి, ఇలా రా. చూడు, మా మిత్రుడు సత్యనాయుడు నా చిన్నతనం నుండి నాకు మిత్రుడు. వాళ్ళ అబ్బాయికి నిన్ను అడగడానికి వస్తున్నారు. మరి నీ ఉద్దేశం, నువ్వు చదువుతావా లేక ఇప్పుడు మ్యారేజ్ చేసుకుంటావా?
ఏంటి ఎవరండి సౌండ్?
నీ ఉద్దేశం ఏదో నాకు ఆలోచించి నాకు చక్కగా చెప్పమ్మా.
Ready action కొడు. యాక్షన్.
అబ్బా, ఈరోజు బాగా దర్శనం అయింది.
అవును, నాకు అదే అనిపించింది. కానీ నీకన్నా నేనే బాగా దర్శనం చేశాను.
కానీ నీకన్నా నేనే బాగా దర్శనం.
నేనే బాగా చేశాను.
అసలు ఏం కోరుకున్నావు చెప్పు.
నేనైతే చెప్పను, అన్నీ బయటికి అలా చెప్పకూడదు.
అబ్బా, సర్లే, నా కోరిక అయితే నెరవేరుద్ది నాకు పక్కా.
నాది కూడా నెరవేరుతుందని నమ్మకం ఉంది.
Rajani Kalyanam Shri Varahi production number one సబ్బవరంలో start చేసామండి సినిమాని. మన ముత్యాల తల్లి కొత్త రోడ్డు ముత్యాల తల్లి గుడిలో ముహూర్తం చేయడం జరిగింది. ఆర్టిస్టులు అయితే ఉత్తరాంధ్ర, అటు తెలంగాణ నుంచి, ఇటు మన మండలంలో ఒక నూతన కళాకారులు, తర్వాత మన మండలంలోనే ఒక డ్యాన్స్ మాస్టర్ వచ్చారండి మన సినిమాకి. అలాగే మన పంచాయతీలో ఒక ఫైట్ మాస్టర్ వచ్చారండి. ఈ సినిమా డైరెక్టర్ లోకల్ అబ్బాయే రజనీ కళ్యాణ్. ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు, ఐదుగురు విలన్లు, ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే కుమారుడు, ఒక రాజుల ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ ఉంటుందండి. క్లైమాక్స్ ఒక పెళ్లితో ఆరంభ అది క్లైమాక్స్ చూపిద్దాం అనుకుంటున్నాం, ఒక పెళ్లితో చూపిద్దాం అనుకుంటున్నాం. ఇదే రజనీ కళ్యాణ్. పేరు సుష్మా సర్వాణి దేవిక, హీరో రజనీ కళ్యాణ్, గడ్డం రమణ గారు సెకండ్ హీరో. విలన్స్ గండి కనకరాజు గారు, ముర్రి లక్ష్మణ్ గారు, గండి శన్ డేవిడ్ బాబు గారు, అలాగే దాల్ గండి గోవింద్ గారు, దాల్లాడి గారు, తర్వాత కర్రి రాజు, తర్వాత నారా ప్రసాద్ గారు శ్రీకాకుళం వాస్తవ్యులు. నాకు చాలా రోజుల నుంచి పరిచయస్తులు. తమ్ముడు, నేను నీ ప్రాజెక్ట్లో నాకు అవకాశం కల్పిస్తే నేను ఎన్ని రోజులైనా పనిచేస్తాను అనే మంచి భరోసా ఇచ్చారండి ఆయన. అలాగే మన కళాకారులు అందరూ, లోకల్ కళాకారులు కూడా చాలా భరోసా ఇచ్చారు. అందువల్ల ఈజీగా చేయగలని నమ్మకంతో నేను ధైర్యంగా ఉన్నానండి. ఇక్కడ ముహూర్తం పెట్టుకోవడం జరిగింది.
ఇదే ఇదే మొదటి సినిమా లేకపోతే?
షార్ట్ ఫిల్మ్ చేశానండి. ఐఫోన్లో రాజు the power అని చేశానండి. నేనే డాన్స్ మాస్టర్, నేనే ఫైట్ మాస్టర్, నేనే హీరో, నేనే డైరెక్టర్ని. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి డాన్స్, ఫైట్ అంటే చాలా ఇష్టం. మా అమ్మ ప్రోత్సహించేది, మా నాన్న రోజు తిట్టేవాడు. ఎందుకంటే నువ్వు రోడ్డు మీదకి వెళ్తే వ్యవసాయం వాడు చేస్తాడు అని నాన్నగారు అలా తిట్టేవారు పాపం. ఎందుకంటే ఆయన బాధ అలాగే ఉండేది. అమ్మగారు అలా కాదు, నువ్వు నా అక్కినేని నాగేశ్వరరావు కల్లా అయిపోవాలి అంటే మా అమ్మగారు దేవుళ్ళు నిజంగా నాకు వచ్చాయండి. నేను కరాటే బ్లాక్ బెల్ట్, మా కోచ్ తుని, నేను డాన్స్ మాస్టర్ అండి. నాకు బ్రేక్ డాన్స్కి ప్రవీణ్ గారు నేర్పారు, ఉప్పార మాస్టర్ గారు అబ్బాయి, మీకు తెలుసు అందరికీ. సో మాకు నా చిన్నప్పుడు డాన్స్ మాస్టర్ అయినా బ్రేక్ డాన్స్కి. మరి రియల్గా ఈ వస్తే సినిమాకి వస్తేప్పుడు మెగాస్టార్ని చూసి చేశాను, నేను డాన్స్ మాస్టర్ అయ్యాను. కానీ మా సినిమాకి నేను మా అద్దూరు వాస్తవ్యులు గంగాభవాని డీజే కోలాట మాస్టర్ గారు, అడ్డూరు దాల్లాడి గారు మా డాన్స్ మాస్టర్. ఐదు మన సినిమాలో ఐదు పాటలు ఉన్నాయండి, నాలుగు ఫైట్లు పెట్టుకున్నాం. లో బడ్జెట్ అయినప్పటికీ ఇంత సాహసం ఎందుకు చేయగలనంటే నా వెంట చాలామంది కళాకారులు నా ప్యాషన్ తెలిసి, నా యొక్క పెయిన్ తెలిసి, నా యొక్క విజన్ తెలిసి, మేమున్నాం నీకు ఏం భయపడక, నేను డెఫినెట్గా నేను చే మీ సపోర్ట్ చేస్తాం. అలాగే మా సబ్బవరం పంచాయతీలో పెద్ద పెద్ద నాయకులు, మన ఎంపీటీసీలు, ఎమ్మెల్యే, ప్రెసిడెంట్లు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నాకు గత చిన్నప్పటి నుంచి మా కర్రి తాతబాబు గారు, అన్నయ్య గారు గైడెన్స్లో నేను ఈ స్థాయిలో నిలబడ్డాను. అందుకే ఆయన అన్నయ్య అందరూ ఉన్నారు కాబట్టి చాలా ఆనందం.